వేస్ట్ అసలు.
వేస్ట్.
లక్ష రూపాయల పైన పెట్టనే వద్దు. ఫైవ్ ఇయర్స్ అయింది అది, అది కూడా క్లోజ్ దుకాణం, దాన్ని బంద్ చేయాల్సింది.
ఈ బ్రీడ్ కావాలని వచ్చామండి.
మీ
మాకు దేశవాడి ఇవన్నీ అక్కడ దొరుకుతాయండి.
దొరుకుతాయి. ఓకే,
ఇవి కావాలని murra జాతి కావాలని వచ్చామండి.
ఖర్చులకు అవుతాయి, పిల్లల ఫీజులు, చదువులు అంతే.
చదువులు అంతే.
ఇక
యాభై మూడు రూపాయలకి వర్కౌట్ అవుతుందన్నా లీటర్?
ఇక కాదు కానీ ఇక తప్పదు. ఇక ఏం అసలు ఏం గిట్టుబాటు అవుతుంది దానిలో. ఆ వచ్చిన దానకు అయ్యా అవుతుంది.
ఆడికే సరిపోతుంది.
ఒకరొకరు పదిహేను ఆవులు ఇరవై ఆవులు ఉన్నాయి. ఇవి ఏందని నెత్తికి చేతులు పెట్టుకుంటారు. ఒక రేంజ్ అంటే మినిమం పదమూడు రూపాయలు తగ్గింది. ఆ మీ మనకు వచ్చే పోయినాయి.
అవును అవును.
ఇక ఏమున్నా దాన్ని బతికియాలి కదా.
కానీ మరి ఆవుల రేట్లు ఎందుకు? అవును, మరి ఆవుల రేట్లు తగ్గట్లేవు ఎందుకన్నా? ఆవుల పాల ధర పెరిగే ఏమన్నా ఛాన్స్ ఉన్నాయన్నా నెక్స్ట్?
ఇప్పుడు మాట్లాడినాను గట్టిగా మాట్లాడిన వానికి లోపడంగా దాని రేటు అలాగనే ఉంటుంది. ఇక
అన్న నమస్తే అన్న, ఒక్కసారి మీ పేరు చెప్పండి అన్న.
నమస్తే, వెంకటరమణారెడ్డి,
ఎక్కడన్నా మన లొకేషన్ ఎక్కడ?
తిమ్మాపూర్,
తిమ్మాపూర్. డిస్టిక్ ఏది వస్తుందన్న?
రంగారెడ్డి.
రంగారెడ్డి డిస్టిక్. ఓకే, మీకు మీరు ఇక్కడికి అయితే రాయల్ డైరీ ఫామ్కి వచ్చారు కొనుగోలు చేద్దామని.
చేద్దాం చూసుకున్నాం.
చూసుకున్నారన్నా? buffalo చూసుకున్నారా? ఎప్పుడు వచ్చారన్నా మీరు?
వన్ అవరే వన్ అవర్ వచ్చినాం.
వన్ అవర్ అయింది. ఓకే, లోడ్ వచ్చిందని చెప్పి తెలిసి ఇక్కడికి వచ్చారు. ఓకే, ఈ ఎన్ని లీటర్ల పాలు ఇస్తుందని చెప్పారన్న వాళ్ళు చెప్పడం?
Six
Six litre per time six litres. Okay, మీ ఇంటి దగ్గర ఉన్నాయా బఫెలోస్ ఉన్నాయా?
ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయని అందాదా?
ఆవులు ఎక్కువ ఉంటాయి.
ఆవులు ఎక్కువ ఉన్నాయా? ఎన్ని ఉన్నాయా ఆవులు?
పద్నాలుగు ఆవులు ఉన్నాయి, బర్రెలు మూడు ఉన్నాయి.
పద్నాలుగు ఆవులు ఉన్నాయి. ఓకే, గేదెలు మూడు ఉన్నాయి. ఇది తీసుకుపోదామని వచ్చారు. అంటే ఎందుకన్నా ఆవులు ఉన్నాక గేదెలతో ఎందుకు మొదలుపెట్టారు?
అది మార్కెటింగ్ లేదు ఇప్పుడు, తక్కువైంది కదా,
తక్కువైంది, ఆవు పాల ధర తగ్గింది.
తగ్గింది కాబట్టి మళ్ళీ వాళ్ళకు మళ్ళీ ఇవి తీసుకొని ఇవి నవిని చేసుకోండి.
ఓకే, ఇవి కొంచెం ఎక్కువ ఉంటే వీటికి ఎంత వీటికి ఎంత ఇస్తున్నారు గేదె పాలకి? మీరు మీ డైరీకి పోస్తారా ఇంటికి?
లేదు, పాలైన పోసుకోతాడు.
పాలైనా పోసుకో. ఎంత ఎంత ఇస్తారా లీటర్కి?
యాభై మూడు.
యాభై మూడు రూపాయలు. ఓకే, యాభై మూడు రూపాయలకి వర్కౌట్ అవుతుందన్నా లీటర్?
ఇక కాదు కానీ ఇక తప్పదు. ఇక
అది ఆవు పాలన్నా? ఆవు పాలు
అవి ఫార్టీ ఫైవ్ ఉండే లాస్ట్ ఇయర్, ఇప్పుడు థర్టీ ఫైవ్కి థర్టీ టూ పడుతున్నాయి. ప్యాడ్ ఎస్ఎన్ఎఫ్ మీదకి వస్తుంది అది.
థర్టీ టూ. ఓకే, ఎందుకన్నా ఎందుకు తగ్గించారన్న మీకు ఏమన్నా తెలుసా ఎందుకు తగ్గించారు అట్లా ఒకేసారి? మనకి ఫార్టీ ఫైవ్ ఉన్నదాన్ని థర్టీ ఫైవ్
ఆవులది ఎక్కువైపోయినాయి మొత్తం.
పాలు.
ఎవరు చూసినా ఆవులదేను ఎనిమిది లీటర్లు పది లీటర్లు పిండా చాలా పాలు ఎక్కువైపోయినాయి.
ఓకే,
ఇక అందుకొరకు ఇక మార్కెట్ మొత్తం dairyfarm ఉంటాయి కదా, ఈ అదే బూతులు, వాళ్ళందరూ సిండికేట్ అయ్యి మొత్తం బంద్ చేయ చాలా తక్కువ వేసుకున్నారు అన్నమాట.
తగ్గించేసి.
ఇక
ఓకే, ఇప్పుడు మరి ఇప్పుడు దానాల రేట్లు బాగా పెరిగిపోయినాయి, పాల రేటు చాలా తగ్గించారు. ఇప్పుడు మన పాడి రైతులు పాడి రైతులకు ఎలా గిట్టుబాటు అయిద్దన్న?
ఏం అసలు ఏం గిట్టుబాటు అవుతలేదు దానిలో. ఆ వచ్చిన దానకు అయ్యా అవుతుంది ఆవుల కాడికి.
ఆడికే సరిపోతుంది,
ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉన్నప్పుడు ఒక ఎంత లేదనుకున్నా ఓ ఓ ఫిఫ్టీ థౌసండ్ అట్లా మిగిలేది.
మిగిలేదు
ఇప్పుడు ఆ milk మిగిలి వచ్చిన లాభం వాళ్ళకే అయిపోతుంది. ఇక ఇక ఆడికాడికి అయిపోతుంది.
ఆడికాడికి అయిపోతుంది. ఓకే, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారా?
నేను పదిహేను సంవత్సరాల సంది చేస్తున్నా
పదిహేను సంవత్సరాలు. ఆవుల మీదనే స్టార్టింగ్ మొత్తం
మొత్తం. వాళ్ళు మన మా బాపు ఉన్నప్పుడు సందు కూడా నేను చిన్నప్పటి సందు ఇంకా అదే అనుకో. ఇక
చిన్నప్పటి నుంచి మీరు ఇదే. ఓకే,
ఫస్ట్ బర్రెలు ఉండే, ఆ మధ్యలో బ్లాక్ లాక్డౌన్ కన్నా ముందు ఇట ఈ గిట్టుబాటు అవుతలేదని ఆ బర్రెలన్నీ అమ్మేసిన. పది బర్రెలు ఉండే మా ఒకటి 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 మళ్ళీ ఆవుల చేసుకున్నా.
ఆవులు చేసుకోరు.
ఫైవ్ ఇయర్స్ అయింది అది.
ఆ.
అది కూడా క్లోజ్ ఇక దుకాణం, దాన్ని బంద్ చేయాల్సింది.
ఓకే, ఇప్పుడు కూడా ఇక ఆవులది బంద్ చేద్దామని ప్లాన్ చేసి
ఇక అవి సుడి అయినా కొద్దీ తీసేసి ఉండాలి ఇక అది.
తీసేస్తుండాలి. ఓకే, అంటే మళ్ళీ గేదెలకు వద్దామని.
అంతే.
ఓకే, ఇప్పుడు ఇంటి దగ్గర మనకి అంటే పాలు ఎంత, పాలు ఎన్ని ఎన్ని అవుతాయి మొత్తం పాలన్నీ కలిపి ఆవులు?
నాకు ఆవుల సిక్స్టీ లీటర్ అవుతుంది వన్ టైం.
సిక్స్ వన్ టైంకు అంటే ప- రోజుకు నూట ఇరవై లీటర్ల పాలు అయితే సప్లై చేస్తున్నారు. ఓకే, ఎంత వస్తుంది ఆదా- రోజుకి ఆదాయం ఎంత వస్తుంది అట్లా?
లక్ష రూపాయలు వస్తుంది బిల్లు నెలకు.
లక్ష బిల్లు వస్తుంది.
నెలకు
ఎన్ని రోజులకి ఇస్తారన్న బిల్లు? ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్కి వస్తారా, టెన్ డేస్కి ఒకసారి ఇస్తారు.
టెన్ డేస్కి ఒకసారి ఇస్తారు. టెన్ డేస్కి ఒకసారి thirty five thirty four thirty six అట్లా వస్తాయి ఇస్తారు అంతే.
ఓకే, కాకపోతే ఇప్పటికైతే మనకి ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ని బట్టి ఇస్తారు వాళ్ళు. ఇచ్చినా కూడా ఇప్పుడైతే ఆడికాడికే అయిపోతున్నాయి, ఏం లేదు.
ఇప్పుడైతే ఏం లేదు అందులో. ఫార్టీ ఫైవ్ అంటే ఒక రేంజ్ అంటే మినిమం పదమూడు రూపాయలు తగ్గింది.
ఉమ్, అవును
అమ్మి మనకు వచ్చే పోయినాయి.
అవును.
ఇక ఏమున్నా దాన్ని బతికియాలి కదా,
కానీ మరి ఆవుల రేట్లు ఎందుకు? అవును, మరి ఆవుల రేట్లు తగ్గట్లేవు ఎందుకన్నా?
తగ్గుతలేవు. జనాలు అనేది అదొక సోక అయిపోయింది అలాగే. ఇక అది దమా ఖరాబ్ ఉంది అంతా.
ఆ, ఓకే, ఇప్పుడు ఈ ఆవులు మళ్ళీ ఇప్పుడు ఆవుల పాల ధర పెరిగే ఏమన్నా ఛాన్స్ ఉన్నాయా నెక్స్ట్ ఇప్పుడు?
ఏం పెంచినా పదమూడు రూపాయలు దింపిరు కాన మూడు నాలుగు రూపాయలు పెంచుతారు, పెంచరు ఇక, పెంచరు, నా లెక్కలో పెంచరు.
ఆ, పెంచరు ఇక అంతే. ఓకే, ఒక మూడు నాలుగు రూపాయలు అయితే పెంచేటట్టు
అది ఇప్పుడు కాదు, దీపావళి తర్వాత త్రీ ఇంకా టూ మంత్స్ తర్వాత పెంచుతారు.
దీపావళి తర్వాత తర్వాత అప్పుడు పెంచుతారు కొంచెం
ఏం పెంచినా త్రీ ఫోర్ రూపీసే, కానీ ఫార్టీ ఫైవ్కి రాదు ఇక.
త్రీ ఫోర్ రూపీస్.
ఇక కళ మనం కళ అనొద్దు ఇక.
అన్న ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఈ ఆవుల dairyfarm పెడితే బెటర్ అంటారా, గేదెలది పెడితే బెటర్ అంటారా?
గేదెలదే పెడితే బెస్ట్. ఆవులది అయితే ఇప్పుడు మార్కెట్ అయితే బాగలేదు.
ఉమ్, ఇప్పుడు పాల రేట్ లేదు లేదు అవును. కాకపోతే చూసుకుంటే ప్రతి ఒక్క మా మార్కెట్లో కూడా రేట్లు మాత్రం లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష యాభై కూడా చెప్తున్నారన్న ఆవుల రేట్లు. మరి తీసుకో అంత తీసుకుంటే వర్కౌట్ అవుతుందా?
ఉన్నాయి అట్లా తీసుకుంటూనే వేస్ట్ అసలు. లక్ష రూపాయలకు పైన పెట్టనే వద్దు.
వేస్టా?
అది ఎనిమిది ఎనిమిది తొమ్మిది లీటర్లు ఇస్తేనే అవి కూడా బంద్ చేసారు.
పని చేసిర్రు.
మా సైడ్ మొత్తం ఒకరొకరు పదిహేను ఆవులు ఇరవై ఆవులు ఉన్నాయి.
ఆ,
ఇవి ఏందని నెత్తికి చేతులు పెట్టుకుంటారు.
ఓకే, మొత్తానికైతే మొత్తం బిల్కులు అయితే ఆవుల రేట్లు చాలా పెరుగుతున్నాయి, పాల రేట్లు మొత్తం తగ్గిపోయాయి.
మొత్తం తగ్గిపోయింది,
ఇప్పుడు రైతు అనేవాడు గిట్టుబాటు కూడా ధర రావట్లే.
ఏది లేదు. ఇక అది ఏంటంటే మధ్యలో ఏం చేయలేక చేయవలసిందే ఇక ప్రస్తుతానికి, అంతే ఇక.
మీరు మరి ఉమ్, ఓకే, ఇప్పుడు మీరు పోసే డైరీలకు అడిగి పోయి మరి అడిగిరానా? అడిగిన ఏం సమాధానం ఇచ్చారా మళ్ళీ ఏమన్నా?
అన్నిట్లలో యూనిట్ ఉంటుంది కానీ ఈ పాల దాంట్లో యూనిట్ ఉండదు అన్న, ఈ యూనిట్ లేదు ఎప్పుడు గారు.
తిరిగి ఏముండదా యూనిటీ? ఆ, ఎప్పుడు కాదు.
ఇవన్నీ డైరీలు ఉన్నాయి ఒక పది పదిగాలు ఉన్నాయి.
ఆ, ఉమ్,
ఎవరన్నా జర్ర కిరికిరి పెట్టి ఏదైనా మాట్లాడినా గట్టిగా మాట్లాడినోనికి వానికి లోపడంగా దాని రేటు అలాగనే ఉంటుంది ఇక.
ఓకే.
ఇక వాడు కామోష్ ఊరుకుంటాడు.
ఉమ్,
వీళ్ళెంబడు ప పది మంది ఎంబడి పోయి నేను పది రూపాయలు ఎందుకు కొట్టుకోవాలనుకుంటారు రైతులు.
ఆహా.
అది
అట్లనే ఇక కాముగా చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉండాలి.
ఇక అంతే. ఇక ఇక అందరిది వస్తే నాకు వస్తుంది, అందరిది పోతే నాది పోతుంది, అంతే ఉన్నది ఇక
ఓకే, ఇక అందరితో పాటు అని చెప్పేసి రైతు అయితే ఇక ఇట్లానే కొనసాగిస్తూనే ఉంటాడు.
అంతే.
కాకపోతే dairyfarm అనేది ఇక కంటిన్యూషన్గా అయితే ఉంటూనే ఉంటుంది, తప్పదు, చేయలేము కాబట్టి ఇక దీంట్లోనే మనకి ముందుకు వెళ్తూనే ఉండాలి.
ఇక అది తప్పదు, వేరే పని చేయలేము కదా సార్. ఇక
కానీ
ఈ వెళ్తూనే ఉండాలి. మా అందరము ఎన్నో ఎక్కడనో ఎది ఎదిగిపోతారు. రైతు మాత్రం అదే జాగాలో అదే పని చేయాలి ఇక అంతే.
ఆ,
ఇక వేరేది ఏది లేదు. కారు చేసుకోవాలి, తిరగాలి అనేది ఏమి ఉండదు ఇక.
ఏముండదు. ఓకే
మళ్ళీ ఏమో జమ కాగానే మళ్ళీ ఎత్తుకు రావాలి, మళ్ళీ బర్రెని కొనుక్కోవాలి, ఆవులు కొనుక్కోవాలి, అంతే ఉంటుంది మన జీవితం అంతా అంతే ఇక.
ఓకే. మీరే పాలు పెడుతున్నారా ఇంటి దగ్గర?
నేనే నేనే వండుకుంటాను.
మిషన్ మిషన్లు ఏమైనా ఉన్నాయా? మీరే
మొన్న ఒక రీసెంట్ ఆవులకు మిషన్ తెచ్చిన,
మిషన్ తెచ్చారు. ఓకే. వర్కర్లు ఏమైనా ఉన్నారా ఫామ్లో? వర్కర్స్ మీరే చేసుకుంటారు.
ఒకరిని చేసుకుంటా.
ఓకే. ఫామ్లో ఓన్ ల్యాండ్ అన్నా? ఓన్ ల్యాండ్
ఓన్ ల్యాండ్ నేను మా భార్య ఇద్దరం చేసుకుంటాం.
ఇద్దరు ఇద్దరు చేసుకుంటారు. చేస్తే ఇప్పుడు ఎంత ఎంత అందాజ ఎంత మిగులుతున్నాయి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్?
ఏ ఇప్పటికైతే ఆవుల మీద అయితే ఏం పెద్ద లేదు.
ఏం లేదు,
ఏం మిగిలినా ఓ ముప్పై వేలు మిగులుతాయి, అవి ఖర్చులకు అవుతాయి, పిల్లల ఫీజులు చదువులు అంతే ఇక.
చదువులు అంతే,
మళ్ళా నెలదిరే వరకు లేదు. ఫార్టీ ఫైవ్ ఉన్నప్పుడు పర్వాలే,
పర్వాలేదు అప్పుడు. ఇప్పుడైతే కొంచెం ఇప్పుడైతే అది తగ్గింది, ఏం లేవు లాభం గిట్ల ఏం లేవు, అంతే అంతే వస్తుంది, అంతగా వెళ్ళిపోతున్నాయి అప్పుడు.
మంచిగా ఉండే, లాభం లాభం ఏం లేదు అందులో వెళ్ళిపోతుంది. వచ్చినది ఏమన్నా అంటే మన కష్టం మిగులుతుంది అంతే. ఇప్పుడు ఈ బీఆర్ఎల్ పెడితే ఇరవై వేలు కదా, ఆ ఇరవై వేలు జతకు ఇద్దరం చేస్తున్నాం కాబట్టి ముప్పై ముప్పై ఐదు వేలు మిగులుతాయి.
కష్టం. అవును మిగులుతుంది
అవి మన పిల్లలు అంతే, మనం దానికి పోయి పని చేయకుండా అంతే ఇక అది.
అంతే.
సరేనా?
ఓకే అన్న, thank you అన్న.
ఇగారా
ఇక్కడైతే రైతు కొనుగోలు చేసిన buffalo ఇది one lakh twenty five thousand అయితే పడిందని చెప్పారు. ఆరు లీటర్ల పాలు చూసుకున్నారు రైతు అయితే, పాలు అయితే చూసుకున్నాడు. ఇదైతే ఇప్పుడు లోడ్ ఎక్కిస్తున్నారండి. రంగారెడ్డి జిల్లా తిమ్మాపూర్ అయితే విలేజ్కి అయితే వెళ్తుందండి ఈ గేదె వచ్చేసి. దీని కింద దూడ కూడా ఉంది. అదే ఫీమేల్ కాఫ్ మేల్ కాఫ్
डाला कैसे लगा लग रहे मर्दे, ऐसे डाला लगा
లోడ్ అయితే ఎక్కిస్తున్నారు, చూసుకోవచ్చు మీరు.
एक लगा
లడికి
लड़का है।
లడకాయే. ఓకే, మేల్ కాఫ్ ఉంది దీనికి. ఇప్పుడైతే లోడ్ అయితే తీస్తున్నారు. ఇదైతే one lakh twenty five thousand అయితే పడిందండి రేటు. రైతు అయితే తీసుకున్నాడు, మాట్లాడి చూసారుగా మీరు. ఈ రైతు అయితే కొనుగోలు చేశాడు. ఇప్పుడైతే లోడ్ అయితే తీస్ తీసుకెళ్తున్నారు. ప్రజెంట్ అయితే మనం రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి. ఇక్కడ murra బ్రీడ్కి సంబంధించిన రెండు లోడ్లు దిగాయి. అందులో అయితే ఒక buffalo అయితే తీసుకెళ్తున్నారు. లోడ్ అయిపోయింది, మాట్లాడుకున్నారు. లక్ష ఇరవై ఐదు వేలు అయితే దీని రేట్ అనేది పడిందండి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీ బట్టి రేట్లు ఉంటాయి ఇక్కడ. మీరు చూసుకోవచ్చు. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి ఫామ్కి విజిట్ చేయొచ్చు అని కూడా మజర్బాయ్ అయితే చెప్పడం జరుగుతుంది. మీ పేరు ఒకసారి చెప్పండి.
రమేష్ అన్న,
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆంధ్ర నుంచి, ఆకివీడు నుంచి వచ్చాను.
ఆకివీడు నుంచి వచ్చారు.
ఆకివీడు నుంచి
ఓకే, ఈ రెండు గేదెలు కొనుగోలు చేశారా?
ఈ రెండు తీసుకున్నాను.
ఎప్పుడు వచ్చారు?
పొద్దున్న వచ్చామన్న.
పొద్దున్న వచ్చారా? ఓకే, అంటే మార్నింగ్ దిగారు. ఈ లోడ్ వస్తుందని ఎవరు చెప్పారు?
ఈయన చెప్పారండి మాకు, యూట్యూబ్ యూట్యూబ్లో పరిచయం అయ్యి ఈయన చెప్పారండి.
మజర్బాయ్ చెప్పాడా? చెప్పారా?
నమ్మకం మీద ఇక్కడికి వచ్చామండి.
ఓకే, మీకు ఇంటి దగ్గర ఉన్నాయా గేదెలు ఉన్నాయా?
లేవండి, ఇప్పుడు ఫస్ట్ పెడుతున్నాం, కొత్తగా పెడుతున్నాం.
కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు. ఓకే, వీటి పాలు చూసుకుంటారు ఇప్పుడు?
చూసుకుంటాం.
సెలెక్ట్ చేశారా? ఇప్పుడు సెలెక్ట్ చేసుకున్నారా?
చాలా చేసామండి. రే రేటు కూడా అయిపోయిందండి.
ఎట్లా? ఓకే, రేటు కూడా అయిపోయిందా? ఎంత పడ్డాయన్న రేటు? దీని దీన్ని ఎంత పడ్డది రేటు?
రెండు లక్షలు.
దీన్ని కనబడుతుంది కదా ఈ buffalo, దీన్ని లక్ష ముప్పై నాలుగు వేలు.
ఇది లక్ష ముప్పై నాలుగు వేలు కొన్నామండి.
ఓకే, పాలు ఎంతని చెప్పారు?
ఏడు లీటర్లు ఇస్తామన్నారండి.
ఏడు లీటర్లు. ఓకే, ఇప్పుడు చూసుకుంటారన్నా మళ్ళీ మీరు?
చూసుకుంటాను,
ఇప్పుడు చూసుకొని మళ్ళీ ఎప్పుడు తీసుకెళ్తారా? రేపు తీసుకెళ్తారా?
తీసుకెళ్తాను, రేపు తీసుకెళ్తాను.
తీసుకెళ్తారు, రేపు తీసుకెళ్తారు. ఓకే, మీరు ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నారు. ఓకే, ఈ murra బ్రీడ్ తీసుకోమని ఎవరు చెప్పారు మీకు?
యూట్యూబ్లో చూడడం వల్ల మాకు కావాలని తీసుకుంటున్నామండి.
కావాలని తీసుకున్నారు.
కావాలని ఈ ఈ బ్రీడ్ తీసుకోవాలని.
ఈ బ్రీడే తీసుకోవాలని అనుకుంటున్నారా? మీ ఊర్లో ఉన్నాయా ఇలాంటి murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు? ఫామ్ నడిపిస్తున్నారా ఎవరన్నా రైతులు?
లేదు లేదు, ఎక్కడా లేదండి.
లేదు, ఇంకా మీ దగ్గర మీ
ఈ ఈ బ్రీడ్ కావాలని వచ్చామండి. మాకు దేశవాడి ఇవన్నీ అక్కడ దొరుకుతాయండి.
దొరుకుతాయి. ఓకే
ఇవి కావాలని మొరాజాతి కావాలని వచ్చామండి.
ఓకే, మీరు ఇదివరకు ఏం చేసేవాళ్ళన్నా?
మామూలు వ్యవసాయం పని అండి.
వ్యవసాయ పని చేస్తున్నా.
రైతు వాళ్ళు.
ఓకే, ఇంటి దగ్గర ల్యాండ్ గిట్ల ఉందా?
ఉందండి, షెడ్ ఉందండి.
షెడ్ గిట్ల వేసుకున్నారా?
గడ్డి అన్నీ ఊడ్చాం. గడ్డి వరిగడ్డి కూడా గడ్డి ఉంది.
ఓకే, గడ్డి వరి వరి గడ్డి వేస్తున్నారా?
వరిగడ్డి శుభ్రం ఉందండి.
సూపర్ నేపియర్ ఇలాంటి ఏమి? సూపర్ నేపియర్ కూడా వేసారా? ఓకే, ఇప్పుడైతే రెండు గేదెలు అయితే కొనుగోలు చేశారు.
ఈ రెండు గేదెలు కొన్నాను.
రెండు సేమ్ రేటు పడ్డదా? లక్ష ముప్పై same rate పడ్డాయి.
రెండు same rate, same same rate.
Okay, వాళ్ళు చెప్పడం అయితే ఎంత చెప్పారు, ఎంత తగ్గించారు? బాగానే తగ్గించారా? పర్లేదా?
పర్లా బాగానే తగ్గించారండి.
బాగానే తగ్గించారు. ఓకే, ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్టేషన్కి మాట్లాడుతురా?
మాట్లాడు ఆయనే పంపుతానన్నారు.
పంపుతా అని చెప్పారా? ఓకే,
గాడికి వచ్చి నమ్మకం మీద పట్టుకెళ్తున్నాను.
పట్టుకెళ్తున్నారు. ఇప్పుడు పాలు చూసుకుంటారుగా? ఇప్పుడు ఒక పూట అయితే చూసుకుంటారా, రెండు పూటలు చూసుకోవాలి కదా?
ఇప్పుడు ఒక పూట చూస్తాను.
చూస్తారా? చూసి సాయంత్రం తీసుకెళ్తారా?
రేపు తీసుకెళ్తామండి.
రేపు తీసుకెళ్తారా? ఓకే, ఇక్కడ ఉండడానికి అయితే ఫెసిలిటీస్ అయితే ఉన్నాయా?
రేపు తీసుకెళ్తాను. ఉన్నాయండి.
చెప్పారా మదర్ బాయ్
మీకు పంపేంతవరకు బాధ్యత మాదని చెప్పారు.
మీదేనా? ఓకే, పాలు అయితే కంపల్సరీ ఏడు లీటర్లు అయితే చూసుకుంటు చూసి చెప్పారు వాళ్ళు, మీరు చూసుకుంటారు ఇప్పుడు, అంతే కదా?
చూసుకుంటాను. ఏడు లీటర్లు అని చెప్పారు. ఇప్పుడు చూసుకుంటాను.
చూసుకుంటారు, చూసుకోవచ్చు. ఇక్కడ రైతు అయితే ఆకువీడి నుంచి వచ్చారండి. జిల్లా ఏదో వస్తుంది? డిస్టిక్ పశ్చిమ గోదావరి.
పశ్చిమ గోదావరి జిల్లా
ఓకే, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి ఆంధ్ర నుంచి అయితే వచ్చి రెండు గేదెలు అయితే కొనుగోలు చేశారు.
ఆకివీడు మండలం.
చూసుకోవచ్చు మీరు. ఈ రెండు కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే కొనుగోలు చేశారు రైతు. క్వాలిటీ చూసుకోండి మీరు. ఏడు లీటర్లు ఏడు లీటర్ పాలంట, పూటకు వచ్చేసి ఏడు లీటర్ పాలు ఇచ్చే గేదెలు అని చెప్తున్నారు రైతు ఇక్కడ.
ఏది ఇదా?
బచ్ దూడలు ఉన్నాయా? దూడలు రెండింటికి?
రెండాటికి దూడలు ఉన్నాయి.
ఓకే, ఆడదూడలా మగ దూడ?
సలహాలు చెప్పాను అదే మళ్ళీ మళ్ళీ వస్తాం.
చూసుకోవచ్చు. రైతు అయితే ఆకువీడి నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి కొనుగోలు చేశాడు. చూసుకోవచ్చు, రెండు గేదెలు కూడా పాలైతే ఏడే లీటర్ పాలని చెప్పారు. ఇప్పుడైతే చూసుకుంటాడు రైతు అయితే చూసుకుంటాడు. ఇక్కడే ఉన్నారు వాళ్ళు. ఈ రోజు చూసుకొని రేపైతే లోడ్ అయితే లోడ్ అయితే ఎక్కిస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. దూడలు అయితే రెండింటికి ఉన్నాయండి. దూడ దూడలు ఆడదూడ మగ దూడలు ఉన్నాయా రెండింటికి?
అదొకటి పోతున్నా.
అదొకటి. ఓకే, ఆడదూడ ఒకటి మగ దూడ ఒకటి ఉంది. ఈ రెండు బఫెలోస్కి మీరు చూసుకోవచ్చు. murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఇక్కడైతే లోడు దిగింది. దాంట్లో రెండు అయితే రైతు అయితే కొనుగోలు చేశాడు ఆంధ్ర నుంచి వచ్చి. ఓకే, బందో ఔరేక్ ఔరేక్ బతాయా.
చూసుకోవచ్చు. దీని క్వాలిటీ చూసుకోండి, సైజు విషయం సైజు విషయం అయితే చూసుకోవచ్చు మీరు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడైతే పాలు చెక్ చేసుకోవాలండి, నాలుగు దారాలు వస్తున్నాయా చూసుకోవాలి మీరు. నాలుగు రూముల నుంచి పాలు వస్తున్నాయా లేదనేది చూసుకున్న తర్వాత గేదెలు అయితే మీరు కొనుగోలు చేయాలి. ఇక్కడైతే ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి అయితే రెండు గేదెలు అయితే కొనుగోలు చేశారు రైతు. రేపైతే తీసుకెళ్తామని చెప్తున్నారు. ఈరోజు పాలు చూసుకుంటారు ఉదయం, మళ్ళీ సాయంత్రం. ఈరోజు మార్నింగ్ వచ్చింది కాబట్టి ఇప్పుడు పాలు తీస్తారు, మళ్ళీ నైట్ పాలు చూసుకుంటాడు, మళ్ళీ రేపు లోడ్ అయితే ఎక్కించుకొని తీసుకెళ్తారు.
ఇది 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 ఇది.
అందాజ ఎన్నో అయితే ఉంటాయి? ఎన్నో.
ఏడు ఏడు అది ఏడు ఏడు ఇది ఇది సెకండ్ లాస్ట్ వస్తే తొలి ఫస్ట్ ఇది.
ఆహా, ఓకే. ఇది సెకండ్ లాక్టేషన్ అని చెప్పారు, అదేమో తొలి ఈత అని చెప్పారు. చూసుకోవచ్చు. ఏడేడు లీటర్ల పాలు రెండు కూడా పద్నాలుగు రోజుకు milk కెపాసిటీ వచ్చేసి పద్నాలుగు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఈ రెండు కూడా. ఇప్పుడైతే పాలు చూసుకుంటారు రైతు. ఇప్పుడు మళ్ళా నైట్ కూడా చూసుకొని వీళ్ళైతే కొనుగోలు చేసుకున్నారు. ఈ రెండు గేదెలు కూడా వన్ ల్యాక్ థర్టీ ఫోర్ పడ్డాయండి. రేట్ల విషయం వస్తే లక్ష ముప్పై నాలుగు వేలు అయితే రేటు పడింది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.